అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి ఇరవై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. నాకేం తెలుసు, లోపల పెట్టడం మర్చిపోయారేమో, రేపు వెళ్తున్నాగా తీసుకెళ్ళొచ్చులే అని అంది సుమతి. సరే అంటూ తన గది లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది భూమి. ఒక అరగంట గడిచేసరికి భూమికి విపరీతమైన నిద్ర వచ్చింది. సాగర్ కోసం చూసింది. సాగర్ లేడు అక్కడ, బయటికి వెళ్ళినట్లుగా ఉన్నాడు. అతను రాకుంటే నిద్రపోతే ఏమనుకుంటాడో అని అనిపించింది. బలవంతంగా నిద్రను ఆపుకుంటూ కూర్చుంది. కానీ తన వల్ల కాలేదు. సమయం చూసింది, పదకొండు గంటలకు దగ్గరగా ఉంది. ఇక అలాగే ఎదురు చూస్తూ కూర్చోలేక నిద్రపోయింది భూమి. ఉదయం తొమ్మిది గంటలు అవుతూ ఉండగా బయట డోర్ తీసిన చప్పుడు అవడంతో మెలకువలోకి వచ్చింది భూమి. సమయం ఎంత అయిందో చూద్దామన్నా కూడా ఎక్కడ గడియారం కూడా లేదు. తన దగ్గర సెల్ కూడా లేదు. ఎవరో బయట మనుషుల మాటలు వినిపిస్తున్నాయి. ఎప్పుడు ఎవరు వచ్చి ఉంటారబ్బా అనుకుని చుట్టూ చూసింది. పట్టపగటిలాగా అనిపిస్తుంది ఏంటి, నేను ఇంతసేపు నిద్రపోయానా అనుకుని లేచి యువతలకి వచ్చింది. ఎవరో ఒక ఆయన ఇద్దరు దంపతులను తీసుకొచ్చి ఆ ఇంటిని చూపిస్తూ ఉన్నాడు. అంతా చూసుకుంది. ఒక్కరు కూడా లేరు ఇంట్లో. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు, ఈయన ఎవరు అని అనుకుని అర్థం కాక అయోమయంగా అంతా చూస్తూ ఉంది. భూమిని చూసిన ఆయన, ఎవరమ్మా నువ్వు అని అడిగాడు. ఏంటండి మా ఇంటికి వచ్చి నన్ను ఎవరు అని అడుగుతున్నారు అంది భూమి. ఇది మీ ఇల్లు కాదమ్మా, కేవలం మీరు కిరాయికి మాత్రమే ఉన్నారు. ఇది నా ఇల్లు. ఖాళీ చేస్తామని చెప్పారు కదా నిన్న, అందుకే వేరే వాళ్ళకి చూపించడానికి వాళ్ళని తీసుకుని వచ్చాను అన్నాడు ఆయన. అయ్యో అవునా బాబాయ్ గారు, నాకు తెలియదండి మీరు ఎవరు, నాకు ఏమైందో తెలియదు, గాఢంగా నిద్రపోయాను, లేచి చూసేసరికి ఎవరూ లేరు ఇంట్లో అని అంది భూమి. నువ్వు ఎవరమ్మా అనుమానంగా అడిగాడు ఆయన. నేను సాగర్ భార్యను అండి అని చెప్పింది భూమి. నిన్ను ఎప్పుడు చూ నేను చూడలేదమ్మా, అందుకే నువ్వు ఎవరో తెలియదు నాకు. నువ్వేమైనా వస్తువువా మర్చిపోయి వెళ్ళడానికి, మనిషివి కదా, నిన్ను అలా ఎలా వదిలేసి వెళ్ళిపోయారు అని అన్నాడు ఆయన. నేను లేపితే లేవలేదేమో, ఇక్కడే ఎక్కడో పక్కన ఇండ్లలోనే కదా, మళ్ళీ వద్దామనుకుని వెళ్ళి ఉంటారు అని అంది భూమి. పక్క ఇళ్లల్లో ఏంటమ్మా, వాళ్ళు ఇక్కడి నుండి ఊటీ వెళ్ళిపోయారు అన్నాడు ఆయన. ఒక్కసారిగా ప్రళయం వచ్చినట్లుగా అనిపించింది భూమికి. తల తిరుగుతూ ఉంటే తలను పట్టుకుని అలాగే కింద కూర్చుని పోయింది. ఏంటమ్మా నీకు ఈ విషయం తెలియదా అని అడిగాడు ఆయన. లేదు బాబాయ్ గారు, నాకు అసలు ఎవరూ చెప్పలేదు. ఇల్లు బాగోలేదు, మారదాము దగ్గరలోనే అని చెప్పారు. కానీ ఇలా ఊటీకి వెళ్తున్నామని కూడా నాకు తెలియదు అంది భూమి. అయ్యో అవునా, అయితే నీకు కావాలని చెప్పలేదేమో, నిన్ను వదిలించుకుని వెళ్ళారేమో అన్నాడు ఆయన.
ఊటీలో ఎక్కడ ఉంటారు, మీకేమైనా తెలుసా బాబాయ్ గారు అని అడిగింది భూమి. నాకేమీ తెలియదమ్మా, కానీ నువ్వు అతని భార్యవు అయ్యుండి నీకు తెలియకపోవడమేంటి? అతను చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నాడు ఏదో వ్యాపారం పెట్టుకోవడానికి. మూడు నాలుగు నెలలు పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది అని సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలని ప్రయత్నాలు చేశాడు. ఇదివరకే నా దగ్గర కొంచెం అప్పు కూడా తీసుకున్నాడు. మళ్ళీ తిరిగి ఇచ్చేశాడులే. ఎవరో ఇద్దరు స్నేహితులతో కలిసి ఏదో హోటల్ లాంటిది పెడుతున్నా అని చెప్పాడు. అందుకే ఊటీ వెళ్ళిపోతున్నాం కుటుంబ సమేతంగా అని కూడా చెప్పాడు. నీకు తెలియకపోవడం విచిత్రంగా ఉంది. ఇదంతా చూస్తుంటే కావాలనే వాళ్ళు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే మర్చిపోవడానికి నువ్వేమీ వస్తువు కాదు, అతని భార్యవి. ఇంతవరకు నీకు అతని వ్యవహారాల గురించి కూడా ఏమీ తెలియలేదు అంటే అన్ని విషయాలను నీ నుండి దాచిపెట్టారని అర్థం. మోసపోయావమ్మా నువ్వు అని అన్నాడు ఆయన. కానీ ఇలా ఎందుకు చేయాలి? నేనేమీ ఆయనకు అడ్డు రాను కదా. వెళ్ళిపోతాను అంటే నన్ను వదిలేస్తా అన్నా ఏమీ అడ్డు చెప్పేదాన్ని కదా కదా. కనీసం ఒక మాట చెప్పి వెళ్ళాలి కదా అంది భూమి. ఊర్లో అప్పులు బాగా చేసిన వాళ్ళు ఏం చేస్తారమ్మా? ఎవరికీ చెప్పకుండా పారిపోరు. ఎందుకు వెళ్ళిపోతారు అలాగా? అప్పుల నుండి తప్పించుకోవడానికి కదా. వాళ్ళు కూడా అలాగే నిన్ను విడిపించుకోవాలి అనుకున్నారనుకుంటా. విడాకులు విడుదల అంటూ తిరిగితే నీకు భరణం చెల్లించాల్సి వస్తుంది. వద్దనుకున్నందుకు నీకు ఎంతో అంత డబ్బు నష్టపరిహారం కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ అవసరమా అనుకుని తెలివిగా నిన్ను వదిలించుకుని వెళ్ళిపోయారు పాపం. అమాయకురాల్లాగా ఉన్నావే నువ్వు. ఇలా ఉన్నావు కాబట్టి ఇంట్లో ఎంత జరుగుతున్నా నీకు ఏమీ తెలియకుండా పోయింది. సరే అమ్మా, ఇవన్నీ నాకెందుకు, కానీ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోతే ఇక బాగుంటుంది. వీళ్ళు ఇల్లు క్లీన్ చేసుకుంటారంట అని చెప్పాడు ఆయన. ధన్యవాదాలు బాబాయ్ గారు, మీరు రాకపోయి ఉంటే అసలు ఏం జరిగిందో నాకు అర్థం కాకుండా ఉండేది. చాలా ప్రశ్నలకు సమాధానాలు మీ నుండి దొరికాయి అంటూ తన బట్టల బ్యాగ్ తీసుకుని బయటకు నడిచింది భూమి. చేతిలో చిల్లిగవ్వలేదు, కనీసం మొహం కడుక్కోలేదు, తల దువ్వుకోలేదు. అలా చేయడానికి అక్కడ వస్తువులు ఏమీ లేవు కూడా. కేవలం తన బట్టలు మాత్రమే ఉన్నాయి. కాస్త మొహం కడుక్కొని ఫ్రెష్ అవ్వడానికి కూడా సమయం ఇచ్చేలాగా లేరు వాళ్ళు. త్వరగా ఇల్లు క్లీన్ చేసుకోవాలి అంటూ తొందర చేశారు. అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది భూమి అక్కడి నుండి. రోడ్డుపై నడుస్తూ ఉంటే ఎందుకో తెలియదు తల తిరుగుతూ ఉంది. రాత్రిని గుర్తు చేసుకుంది. అసలు ఏ రోజు కూడా అంతలా నిద్రపోలేదు. ఎందుకు అంత నిద్రపోయింది? వాళ్ళు వెళ్ళిపోతుంటే కూడా తెలియకపోవడం ఏంటి అని ఆలోచించుకుంది. అప్పుడు అర్థమైంది భూమికి, తను తిన్న ఆహారంలో ఏదో మత్తు పదార్థం కలిపారని, అందుకే తనకు అలా ఉందని, దానికోసమే తనకు వేరే పార్సల్ తీసుకొచ్చారని కూడా అప్పుడే అర్థమైంది భూమికి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు. ఇరవై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా?
అలా ఓపిక లేకుండా నడుస్తూ నడుస్తూ బస్టాండ్ దాకా వెళ్ళింది. వెళ్ళి లోపల కూర్చుంది. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. భర్తను వెతుక్కుంటూ వెళ్ళాలా, లేదంటే తండ్రికి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళాలా? ఏమీ పాలుపోలేదు. ఫోన్ చేస్తే కంగారు పడతారేమో, నేరుగా ఇంటికి వెళ్తేనే మంచిది అనుకుంది భూమి. కానీ వెళ్ళాలంటే ఎలా? ఎవరు తనకు సహాయం చేస్తారు? కాళ్ల వైపుకు చూసుకుంది. ఆ రోజు ఆ పిచ్చివాడికి పట్టీలను ఇచ్చేసింది. ఇప్పుడు అవి ఉన్నా ఉపయోగపడేవి అనుకుంది. మెట్టలపై చూపు పడింది. ఇది అమ్మితే మాత్రం ఏం డబ్బులు వస్తాయి అనుకుంది. ఇక తన దగ్గర ఏ వస్తువులు లేవు అమ్ముకోవడానికి. చెవులకు పెట్టినవి కూడా బంగారం దిద్దులు కాదు. ఇక మిగిలింది తాడుతో కట్టబడిన పుస్తె మాత్రమే. ఎందుకో ఆ పుస్తె తీసి అమ్మాలంటే మనసు రాలేదు భూమికి. ఎవరైనా సహాయం అడిగితే బాగుంటుందేమో అనుకుని చుట్టూ చూసింది. ఎవరి దగ్గరికి వెళ్ళాలో అర్థం కాలేదు. అంతలో పక్కనే ఒక ఆవిడ వచ్చి కూర్చుంది. పలానా బస్సు వెళ్ళిందా అమ్మా అంటూ భూమిని అడిగింది. తెలియదు అంటూ చెప్పింది భూమి. చక్కగా మాటలు కలిపింది భూమితో ఆవిడ. ఆవిడ్ని అడిగితే ఏదైనా సహాయం చేస్తుందమ్మో అని అనుకున్న భూమి తన పరిస్థితి చెప్పి ఛార్జీల కోసం డబ్బులు అడిగింది. అప్పటి వరకు ఎంతో మర్యాదగా మాట్లాడిన ఆవిడ గట్టి గట్టిగా అరుస్తూ, అడుక్కోవడానికి ఇది ఒక పద్ధతి, ఇలా మోసం చేయడానికి సిగ్గుగా లేదు? ఏ కాలు చేతులు బాగానే ఉన్నాయి కదా, కష్టం చేసుకుని బ్రతకొచ్చు కదా, ఇలా కథలు చెప్పకుండా నాలాంటి వాళ్ళను మోసం చేద్దామనినా? అడుక్కుంటే పది రూపాయలు వస్తాయి, ఇలా కథ చెప్తే ఒకేసారి వందలకి ఎట్టేయచ్చు అనే కదా నీ ఉపాయం అంటూ తిట్టింది ఆవిడ. అక్కడ నిలబడాలి అనిపించలేదు భూమికి. అందరూ తన వైపుకే చూస్తున్నారు. వెంటనే అక్కడి నుండి లేచి దూరంగా వెళ్ళిపోయి కూర్చుంది. ఆవిడ అలన అలా అనడంలో తప్పు లేదులే, ఈ మధ్య ఇలా ఎంతమంది చేయడం లేదు, ఆవిడ తప్పు మాత్రం ఏముంది అని అనుకుంది భూమి. తన పరిస్థితికి తనపై తనకే జాలి వేసింది. ఏం చేయాలో తోచక అలాగే ఒక గంట పాటు కూర్చుంది. మత్తు కూడా వదలకపోవడంతో కునికిపాటు పడుతూ ఉంది భూమి. ఒక గంట గడిచిన తర్వాత ఎవరో వచ్చి తన ముందు నిలబడ్డట్టుగా అనిపించడంతో తల ఎత్తి చూసింది భూమి. ఆ రోజు తను సహాయం చేసిన పిచ్చివాడు. ప్రతిసారి పిచ్చివాడు అని అనుకోవడం భూమికే నచ్చలేదు. వెంటనే నీ పేరేంటి అని అడిగింది. ఆకాష్ అని చెప్పాడు అతను. మీ పేరు మేడం అడిగాడు ఆకాష్. భూమి అని చెప్పింది భూమి. ఏంటి మేడం ఊరికి వెళ్తున్నాడా అని అడిగాడు ఆకాష్. అవును వెళ్ళాలి, కానీ ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియడం లేదు అని చెప్పింది భూమి. అదేంటి ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే ఇక్కడి దాకా వచ్చారా అన్నాడు ఆకాష్. వేరే దారి లేక వచ్చాను అని నిర్లిప్తంగా చెబుతూ ఉంది భూమి. ఏదో సమస్యతో ఉన్నట్లుగా ఉన్నారు, ఏదైనా సహాయం కావాలా? అసలు నాకు అడుగుదామంటే కుదరనే లేదు. ఆ రోజు ఆ రాత్రి వేళలో బస్టాండ్ దగ్గరికి ఎందుకు వచ్చి కూర్చున్నారు? ఆ తర్వాత వచ్చిన అతను మీ భర్తనా? ఈరోజు మీ వెంట లేడే, ఎవరు బస్సు ఎక్కించడానికి రాలేదా అంటూ ప్రశ్నలు వేస్తున్నాడు ఆకాష్.
ఇవన్నీ ఇప్పుడు అనవస అవసరం లేదు. అది అంతా ఇప్పుడు నాకు గతం. దాని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు అంది భూమి. సరే పోనీ భవిష్యత్తు గురించి మాట్లాడదాం. ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని అడిగాడు ఆకాష్. మా నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పింది భూమి. బస్సు మిస్ అయిందా? ఎన్నింటికి ఉంది బస్సు? ఊరి పేరు చెప్పండి అని అడిగాడు ఆకాష్. బస్సు ఉంది కానీ చేతిలో డబ్బులే లేవు అంది భూమి. అయ్యో, డబ్బుల గురించా? ఇదిగోండి ఇస్తాడు అంటూ తన జేబులో నుండి కొంత డబ్బు తీసి ఇచ్చాడు ఆకాష్. అతని దగ్గర నుండి తీసుకోవడం ఎందుకో భూమికి నచ్చలేదు. నువ్వు ఎంతో కష్టపడి సంపాదించుకుని ఉంటావు కదా, అవి నీకు చాలా ఉపయోగపడతాయి. పర్వాలేదు, నేను ఇంకేదైనా మార్గం ఆలోచిస్తాను అంది భూమి. ఆ రోజు అలా మీరు జాలిపడే అంత పరిస్థితుల్లో ఉన్న నేను ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం మీరే. మీరేదో కష్టంలో ఉన్నట్టుగా ఉన్నారు. నాకు ఎవరు లేరు. మీరు ఏమీ అనుకోకపోతే మీతో పాటుగా నేను రావచ్చా? అక్కడే ఎక్కడో మీ ఇంటి దగ్గరలో పని చేసుకుంటా. ఈ ఊర్లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు అన్నాడు ఆకాష్. నిజానికి భూమికి ఏదో సమస్యలో ఉంది, తనకి తోడుగా వెళ్ళాలి అన్నది ఆకాష్ ఉద్దేశం. అందుకే అలా అడిగాడు. నేను నీకు దారి చూపించే స్థితిలో లేను, నాకే దారి తెలియకుండా ఉన్నాను అంది భూమి. పర్వాలేదు, మీరు ఎక్కడికి వెళ్తారో అక్కడి వరకు వస్తాను. నన్ను చూసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడే ఏదో ఒక హోటల్లో ఇక్కడ చూసుకున్నట్లుగానే ఒక పని చూసుకుంటాను. దయచేసి కాదనకండి అని బతిమిలాడాడు ఆకాష్. సరే అంది భూమి. తర్వాత మీ బస్సు ఎక్కడ ఉంది అని అడిగాడు ఆకాష్. మా బస్సు పది నిమిషాలకు ఒకటి ఉంటుంది, ఎందుకంటే మాది హైదరాబాద్ అని చెప్పింది భూమి. హైదరాబాద్లో ఉంటారా? అంటే బాగా ఉన్నతమైన కుటుంబమే అన్నమాట అన్నాడు ఆకాష్. లేదు లేదు, అదేమీ కాదు. హైదరాబాద్లో ఉన్నతమైన కుటుంబాలు చాలా ఉంటాయి కదా, వాళ్లకు పనిచేసే వాళ్ళు కావాలి కదా, దానికోసం మా నాన్న అవసరం. సుతారి పనిచేస్తాడు రోజు వారి కూలికి. ఒక బస్తీలో చిన్న ఇంట్లో ఉంటాం మేము. భాగ్యనగరంలో అందరూ ఉన్నవాళ్లే ఏమీ ఉండరు. వారి కింద పనిచేయడానికి చిన్న చిన్న కూలీలు చాలామంది ఉంటారు అని చెప్పింది భూమి. సరే వెళ్దాం పదండి, బస్సు ఎక్కుదాం అంటూ భూమి బ్యాగ్ని చనువుగా తీసుకున్నాడు ఆకాశం. అలా ఇద్దరు బస్సు ఎక్కి భాగ్యనగరాన్ని చేరుకున్నారు. అక్కడి నుండి సిటీ బస్సు ఎక్కి వారు ఉండే బస్తీ దగ్గరికి దిగి ఆ తర్వాత రెండు కిలోమీటర్లు నడిచాక కానీ భూమి వాళ్ళ ఇల్లు రాలేదు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.